అంటే ఇక్కడ నైట్ షెల్టర్ కూడా ఇక్కడే ఉంటుందండి?
ఇక్కడే ఉంటుంది మొత్తం కంప్లీట్గా భోజన వసతులు.
ఓకే.
పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి మేము రెండే మాటలు చెప్తాం.
హ్మ్.
తల్లిదండ్రులుగా మీరు, మేము బీద వాళ్ళం, మా పిల్లలకి మీరు సహాయపడండి, మీరు మమ్మల్ని అడగలే. రెండవది వ్యవస్థ, ప్రభుత్వం కూడా మేము చేయలేకపోతున్నాం, మీరు చేయండి, మాకేం అప్పచెప్పలే. ఒక సామాజిక బాధ్యతగా, అంటే సేవ కూడా కాదు, సామాజిక బాధ్యతగా మేము పనిచేయాలనుకున్నాం.
గొప్ప మాట.
కాబట్టి అక్కడ ఆ గేట్ వరకు రావడం మీ బాధ్యత, వచ్చిన తర్వాత అంతా మా బాధ్యత.
హ్మ్. సరే.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందాక మీరు ప్రారంభంలో చెప్పినట్టు వాళ్ళకి ఉన్నట్టు ప్రతిభకి సానబట్టడంతో పాటు సంస్కారం ఇచ్చే ప్రయత్నం మన వైపు నుంచి ఎక్కువ జరుగుతుంది. సో ఇక్కడ నుంచి పోయినటువంటి పిల్లలు చివరిలో మేము అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
హ్మ్.
సో ఇక్కడ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు, మీకు ఏమైనా ఉపయోగపడిందా లేదా అని సూచాయిగా తీసుకుంటాం. సో కామన్గా అందరి స్టూడెంట్స్లో ఉండేట ఒకే ఒక పదం, మేము సంస్కారం నేర్చుకోపోయినటువంటి పదం దాంట్లో ఉంటుంది. అప్పుడు కొంచెం మాకు తృప్తిగా అనిపిస్తుంది, ఏం నేర్పించడం ఏంటి అనే విషయం దానికంటే కూడా చాలా బాగుంటుంది.
బావుంది. ఓకే. మీతో పాటుగా ఇక్కడ ఇంకా ఎవరుంటారు? ఎంతమంది ఉంటారు?
చాలామంది ఉంటారు, ఇది ఒక ట్రస్ట్ కాబట్టి ట్రస్ట్ మెంబర్లు కొద్దిమంది ఉంటారు.
హ్మ్.
సో సమయానికి అనుగుణంగా ఇందాక చెప్పినట్టు స్పోర్ట్స్కి వేరే టీం ఉంటుంది, అకాడమిక్కి వేరే టీం ఉంటుంది.
హ్మ్. ఎందుకంటే ఇన్ని వేల మంది విద్యార్థులని మీతో పాటుగా ఖచ్చితంగా టీం ఉండాలి.
అవును
ఆ టీం ముందుకెళ్ళాలి అంటే విత్తం ముఖ్యం, విత్తం ప్రధానం, డబ్బులు కావాలి.
అవును, ఉన్నారు,
ఇదంతా ఎలా నడుస్తుంది ఈ వ్యవస్థ?
తప్పకుండా ఉన్నారు. మిగతా టీం అంతా కూడా ఉంటారు. ఇందాక చెప్పినట్టు స్పోర్ట్స్కి సపరేట్ టీం ఉంటుంది, అకాడమిక్ టీంకి లక్ష్యం క్యాంప్కి సపరేట్ టీం ఉంటుంది.